Audio Jungle.
అధిక వర్షాలు, యూరియా కొరతతో పంటలు కోల్పోయి దిక్కుతోచని స్థితిలో రైతాంగం. యాసంగి వరి బోనస్ డబ్బులను జమ చేయకపోవడం అన్యాయం. అధిక వర్షాలతో పంటలు కోల్పోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. సబ్సిడీ ఎత్తివేయడానికే యూరియా కొరతను సృష్టించిన కేంద్రం. మద్దతు ధర దక్కకుండా రిపీట్ మద్దతు ధర తగ్గకుండా రైతులు పత్తిని కొనాలి. ఏఐకేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దారపు రమేష్ ఏఐకేఎఫ్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు.
ఈరోజు All India Kisan Federation A I K F ఆధ్వర్యంలో వరంగల్ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ప్రస్తుత సీజన్లో రైతులు అనేక సమస్యలు ఎదుర్కొని పెట్టినటువంటి పెట్టుబడి రాక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఒకవైపు యూరియా కొరత, ఇంకొక వైపు ఈరోజు అధిక వర్షాలతోటి పంటల దిగుబడి తగ్గిపోయి రైతాంగం అంతా కూడా తీవ్రమైన నష్టంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దానికి తోడు ప్రభుత్వ విధానాలు కూడా రైతాంగాన్ని ఈరోజు మనోవేదన గురి చేస్తున్న పరిస్థితి ఉంటా ఉన్నది. అసలే పత్తి పండని పరిస్థితులలో ఈరోజు అనేక కొరతలు పెట్టి సాకులు చెప్పి అదేవిధంగా అనేక రకాల ఆంక్షలు పెడుతూ పంటలు అమ్ముకోలేని స్థితికి ఈరోజు ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటూ, ప్లాట్ బుకింగ్ అంటూ ఇప్పటి వరకు కూడా సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేయకుండా రైతులను ఇబ్బంది గురి చేసేటువంటి ప్రక్రియ చేపడతా ఉన్నారు. దీనికి తోడు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం విదేశీ పత్తి మీద ఈరోజు పదకొండు శాతం సుంకాన్ని ఎత్తివేసి విదేశీ పత్తిని ఇక్కడ యథేచ్ఛగా దిగుమతి చేసుకునేటువంటి పరిస్థితి కొనసాగిస్తా ఉన్నది. దాంతో మన దేశంలో రైతులు పండించేటువంటి పత్తికి ఈరోజు డిమాండ్ తగ్గి ధర తగ్గేటువంటి ప్రమాదం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం ఈరోజు పత్తిపై విధించినటువంటి రైతులు ఆరుగాలం కష్టించి పంటలు పండిద్దామని చెప్పేసి అని అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రభుత్వం అన్ని రకాల సౌకర్యాలు కల్పించాల్సినటువంటి పరిస్థితులలో ఈ రోజు యూరియా కొరతను సృష్టించి రైతులకి పంటల దిగుబడి తగ్గడానికి కారణమైనటువంటి స్థితిని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రాష్ట్రంలో మొత్తం కూడా కోటి నలభై లక్షల ఎకరాల సాగు భూమి సాగుతుందని చెప్పేసి ముందే అంచనా వేసిన పరిస్థితుల్లో దానికి తగ్గట్టుగా యూరియాని తీసుకురావాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటి వరకు సగం యూరియాని కూడా రైతులకి సరఫరా చేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం ఈ రోజు కావాలని చెప్పేసి యూరియా కొరతను సృష్టిస్తున్న పరిస్థితి ఉంది. యూరియా మీద ఉన్నటువంటి సబ్సిడీని ఎత్తేయడం కోసం కుట్రపూరితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఆడుతున్నటువంటి నాటకంగా ఈరోజు కనపడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి రైతుల పట్ల ఏమాత్రం ప్రేమ ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే యూరియా అని సరిపోయేంత రైతులకు అందించాలని చెప్పేసి అని ఏఐకేఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే పత్తి రైతులకు సంబంధించినటువంటి ఇప్పటికే పెట్టినటువంటి ఎత్తేసినటువంటి సుంకాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. అలాగే యాసంగిలో రైతులు పండించినటువంటి పంటకు సంబంధించినటువంటి సన్నధాన్యానికి ఈరోజు క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉంది. రైతాంగం అంతా కూడా ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు, మాకు బోనస్ పడుతుందేమో, ఎంతో కొంత ఆసరైతుందేమో అని చెప్పేసి అని. ఇప్పటికి కూడా రైతుల అకౌంట్లలో ఈరోజు యాసంగి వరి ధాన్యం బోనస్ పడడం పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే వరి ధాన్యానికి సంబంధించినటువంటి యాసంగి పంట బోనస్ ని వేయాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా కౌలు రైతుల్ని కూడా గుర్తించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజులలో రైతులందరినీ సమీకరించి రాజకీయాలకు అతీతంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, పరిష్కరించాలి రైతాంగ సమస్యలను, రైతాంగ సమస్యలను గుర్తించాలి, కౌలు రైతులను ఇవ్వాలి, యాసంగి రైతులకు బోనస్ డబ్బులను, యాసంగి రైతులకు బోనస్ డబ్బులను అందుబాటులో ఉంచాలి. సరిపడ యూరియా రైతులకు, రైతులకు సరిపడ యూరియాను, రైతులకు సరిపడ యూరియాను ఏర్పాటు చేయాలి. పత్తి కొనుగోలు కేంద్రాలను, సీసీఐ కొనుగోలు కేంద్రాలను రద్దు చేయాలి. దిగుమతి సుంకాన్ని.